సార్, మాకంటూ ఎటువంటి జీవనోపాధి లేదు. మేమందరము కూలి పని చేసుకుని బతికే వాళ్ళమే. చివర కెనరా బ్యాంక్ ముందున ఆపోజిట్ లోని కొంచెం స్థలం ఉంది సార్. అది పోరంబోకు స్థలమే. దానికి మేము ఆర్చి పెట్టుకున్నాం మీ దగ్గర. అంటే మేమందరూ కూలీనాలు చేసుకునే వాళ్ళం కాబట్టి ఆ స్థలం మాకు ఇప్పిస్తే మేము కూరగాయలు ఏంటంటే వ్యవసాయం అనేది కాకుండా కూరగాయలు అమ్ముకోవడం కానీ, లేదంటే ఏదైనా కిరాణా సామాన్లు పెట్టుకోవడం కానీ చేసుకుంటాం అనుకుంటున్నాము.
చిన్న చిన్న బడ్డీలు పెట్టుకుంటారు.
చిన్న చిన్న బట్టలు పెట్టుకోవాలనుకుంటున్నాము. మా మీద ఏంటంటే చాలా మంది మేము పెట్టుకుంటుంటే మా మీద అగెనెస్ట్ గా మాట్లాడుతున్నారు. ఈ షాపులు మీకు సంబంధం లేవు, ఈ ప్లేస్లు అసలు మీకు కావు, ఇదంతా ఏంటంటే చెత్త వేసుకుంటున్నాము, దీనికి మీరు ఎలా ఘాటియాగా చేసుకున్నాం, మీరు ఎలా ఇక్కడ వచ్చి షాపులు పెట్టుకుంటారని నా కొంతమంది నాయకులు, సచివాలయం స్టాఫ్ మాట్లాడుతున్నారు సార్. అది దేనికంటే ప్రజలు పని ఏదైనా ప్రజలు ఏదైనా కూరగాయలు పెట్టుకొని అమ్ముకుందాం అనే దానికి లేదు, కానీ చెత్త పారేసుకోవడానికి మాత్రం దానికి ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే దాని మీద మీరు చిన్న ఫోకస్ ఏదైనా పెట్టి మాకు న్యాయం జరిపిస్తారని మీ దగ్గరకు వచ్చాం సార్.
ఓకేనమ్మా, తప్పకుండా నేను అధికారులతో మాట్లాడతాను, అలాగే ప్రభుత్వం దృష్టికి పెడతాను, మీకు న్యాయమయ్యేటట్లు నేను చూస్తాను.
సరే సార్. అంటే మేము ఇవ్వడం కానీ చేస్తున్నారు. మేము దాని మీద మీరు చిన్న ఏదైనా చిన్న జాగాలు మాకు ఇప్పిస్తే, ఇంతమంది ఉన్నాం సార్, 30 మంది కుటుంబాలు ఉన్నాం సార్.
30 మంది.
30 మంది ఉన్నాం సార్. ఏదో చిన్న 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 షాపులను పెట్టుకొని బతుకుతాం సార్. మీ పేరు చెప్పుకొని ఉంటాం సార్. చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకన్నా చిన్న అండలు చూపిస్తారని.